ఇంగ్లీష్ రావటం కేవలం అదనపు ప్రయోజనం మాత్రమే. సీఎం: నేను పెద్ద పెద్ద కార్పొరేట్ పాఠశాలల్లో చదవలేదు. సీఎం: గుంటూరు, గుడివాడకో వెళ్లి చదువుకోలేదు. సీఎం: ముఖ్యమంత్రికి ఇంగ్లీష్ రాదన్న బీఆర్ఎస్ విమర్శలు, ఎప్పటికప్పుడు ఇంగ్లీష్ గొప్పదేం కాదని చెప్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మధ్య అసలు ఇంగ్లీష్ ఎంతవరకు అవసరం? ఇంగ్లీష్ రాకపోయినంత మాత్రాన సీఎం స్థాయికి వచ్చే ఇబ్బందులేంటి? ముఖ్యమంత్రి చెప్తున్నట్లు అది కేవలం సమాచార మార్పిడికి మాత్రమే ఉపయోగపడుతుందే తప్ప మాతృభాషలో మాట్లాడటం వల్ల ఎవరి గౌరవం తగ్గదని రేవంత్ రెడ్డి చెప్పారు. తెలివితేటలు, చిత్తశుద్ధికి భాషతో సంబంధం లేదని కేటీఆర్ను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆసక్తిని సంతరించుకున్నాయి. సీఎంగా ఎన్నికైనప్పటి నుంచి ముఖ్యమంత్రికి ఇంగ్లీష్ రావట్లేదని సోషల్ మీడియాలోనూ బయట ఆయనపై విమర్శలొచ్చాయి. రెండు మూడు సార్లు ఇంగ్లీష్లో మాట్లాడటానికి ప్రయత్నించి తడబడిన ఘటనలు సైతం ఉన్నాయి. వీటన్నింటినీ పట్టుకుని బీఆర్ఎస్ సోషల్ మీడియా రేవంత్ రెడ్డిపై రకరకాల ప్రచారాలు చేసింది. అయితే స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా CREDAI ప్రాపర్టీ షోలో పాల్గొన్న ఆయన తాను పెద్ద పెద్ద ఇంగ్లీష్ చదువులు చదవలేదని, ప్రభుత్వ బడిలో చదువుకుని సీఎం స్థాయికి ఎదిగానని గుర్తు చేశారు. అప్పట్లో సైతం ఓ కార్యక్రమంలో గుంటూరు, గుడివాడకు వెళ్లి కార్పొరేట్ పాఠశాలల్లో తాను చదువుకోలేదని పరోక్షంగా కేటీఆర్ గురించి ప్రస్తావించారు. ఇలా సందర్భం దొరికిన ప్రతిసారి సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ చేస్తున్న విమర్శల్ని తిప్పికొడుతూనే ఉన్నారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత జరిగిన విదేశీ పర్యటనలు, జాతీయ మీడియాతో ముఖాముఖి సమయాల్లోనూ ముఖ్యమంత్రి మాట్లాడిన ఇంగ్లీష్ భాషపై ప్రతిపక్ష పార్టీల నేతలు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మాతృభాషతో పాటు మరో భాష వస్తే అదనపు ప్రయోజనం ఉంటుందన్న ఆయన అది తప్పనిసరి కాదని గుర్తు చేశారు. ఇంగ్లీష్ రావటమే గొప్ప అయితే అమెరికాలో అందరూ ఇంగ్లీషే మాట్లాడతారని, అది వారి మాతృభాష అని అన్నారు. బ్రిటన్ లాంటి దేశాల్లో కార్మికులకు సైతం ఇంగ్లీష్ వస్తుందని, అది గొప్ప విషయం ఎలా అవుతుందని ప్రశ్నించారు. ఒక భాష రానంత మాత్రాన ఎవరూ తక్కువ కాబోరన్న ఆయన మాతృభాష కంటే గొప్పది ఏదీ లేదని చెప్పారు. అభివృద్ధి చెందిన దేశాలైన china, జపాన్, జర్మనీ లాంటి దేశాల్లో ఇంగ్లీష్ను పెద్దగా నేర్చుకోరని, అయినా ఆయా దేశాల్లో అభివృద్ధిలో చాలా ముందున్నాయన్నారు. అందుకే తెలివితేటలకు భాషకు సంబంధం లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మరోవైపు సీఎం revanth reddy english భాషా పరిజ్ఞానంపై సోషల్ మీడియాలో సెటైర్లు చక్కర్లు కొడుతున్నాయి. కేవలం ఒకే భాష మీద ఆధారపడటానికి ఆయన సామాన్య వ్యక్తి కాదని, ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుతున్నారు. ప్రతి ఒక్కరూ తమ మాతృభాషను గౌరవించుకోవాల్సిందే, కానీ ఇంగ్లీష్ లాంటి అంతర్జాతీయ భాష ముఖ్యమంత్రులకు తెలిసి ఉండాలని ఆశిస్తున్నారు.
సింగపూర్, స్విట్జర్లాండ్ లాంటి దేశాల పర్యటనకు వెళ్లినప్పుడు ఇంగ్లీష్ తెలియకపోవడం వల్ల సీఎం రేవంత్ రెడ్డి ఇబ్బందులకు గురైన విషయం వాస్తవమని, అందుకే ఒక రాష్ట్రానికి సారథ్యం వహించే వ్యక్తికి ఇంగ్లీష్ భాషపై పట్టుండాలని ప్రతిపక్షాలు అడగటంలో తప్పులేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందులోనూ కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో పనిచేస్తుందని, కనీసం పార్టీలో ఏవైనా అభిప్రాయాలు చెప్పాల్సి వచ్చినా ఇంగ్లీష్లో చెప్పాల్సి ఉంటుందని, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం భాష ముఖ్యం కాదనటం విడ్డూరమే. మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాత్రం తమ రాష్ట్రాల్లోని పెట్టుబడుల అనుకూల వాతావరణం, తమ ప్రభుత్వాలు అమలు చేస్తున్న పారిశ్రామిక విధానాల్ని ఇంగ్లీష్లో వివరిస్తుంటే రేవంత్ రెడ్డి నీళ్లు నమలటం వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందని చెబుతున్నారు. ఇంగ్లీష్ అంతర్జాతీయ భాషగా గుర్తింపు పొందిందని, భారత్ లాంటి దేశాల్లో ఆ భాష వాడకం ఎక్కువని గణాంకాలు చెబుతుంటే ముఖ్యమంత్రి మాత్రం ఇంగ్లీష్ని తేలికగా తీసిపారేయడాన్ని విశ్లేషకులు సైతం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మన దేశంలో, రాష్ట్రంలో ఇంగ్లీష్ అధికార భాష అన్న విషయాన్ని ముఖ్యమంత్రి స్థాయి మర్చిపోతున్నారని విమర్శిస్తున్నారు. ఎవరికీ పుట్టుకతోనే ఇంగ్లీషు సహా ఏ ఇతర భాషలు రావు, కానీ అవసరం ఏర్పడే కొద్దీ వాటిని నేర్చుకోవాల్సి ఉంటుంది. అలా అని మాతృభాషను అగౌరవపరచాల్సిన అవసరం లేదు. బ్రిటిషర్లు వెళ్లిపోయిన ఎనభై ఏళ్లకు సైతం ప్రభుత్వ కార్యకలాపాల్లో ఇంగ్లీష్నే ఎక్కువ వాడుతున్నాం. అందుకే ముఖ్యమంత్రులు, మంత్రులు ఇంగ్లీష్ మాట్లాడటం వస్తే ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు మంచిది.